Q9 న్యూస్కు స్వాగతం. ఈరోజు జక్రాన్ పల్లి మండలం చింతలూరు గ్రామంలో పిరమిడ్ ధ్యాన దంపతులు శ్రీమతి శ్రీ గుద్దేటి సంతోష్ శోభ మరియు చింతలూరు ధ్యాన బంధువుల ఆధ్వర్యంలో అహింసాయుత మహాకరుణ మెగా శాకాహార ర్యాలీ ఆనంద ఆదివారం ధ్యానాత్మ జ్ఞాన కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి జ్ఞానదాతలుగా పిఎంసి ట్రస్ట్ సభ్యులు శ్రీమతి శ్రీవాణి మాధవి, పిఎంసి యాంకర్ ఎంఎల్ రాము గారు హాజరై అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ప్రతి ఒక్కరూ పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ చూడాలని, ధ్యానం చేసి ఆత్మజ్ఞానాన్ని పొందాలని, ధ్యానం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయని, ధ్యానం ప్రతిరోజు క్రమం తప్పకుండా చేసి అద్భుతమైన ఫలితాలను పొందాలన్నారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు advocate Sai Krishna Reddy, Siddheshwara pyramid chairman Tirumala Gangaram, గౌరవ సలహాదారులు బొడ్డు దయానంద్ గారు, మామిడి లక్ష్మారెడ్డి, అమరవాజి శ్రీనివాస్, కునింటి శేఖర్ రెడ్డి, నాగంపేట్ శ్రీనివాస్, 500 మంది ధ్యాన బంధువులు పాల్గొన్నారు.
చింతలూరు గ్రామ దేవతలకు, వీరబ్రహ్మేంద్ర పిరమిడ్కి, వీరబ్రహ్మేంద్ర పిరమిడ్కి, శాకాహార ర్యాలీకి, శాకాహార ర్యాలీకి, ఇక్కడ వచ్చిన మాస్టర్లందరికీ, చింతలూరు మాస్టర్లందరికీ, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, స్వర్ణమాల అమ్మగారికి, సిద్ధేశ్వర పిరమిడ్కి, సిద్ధేశ్వర పిరమిడ్కి, పత్రిజీ శక్తి స్థల్ బోధన్కి, పత్రిజీ శక్తి స్థల్ బోధన్కి, మహేశ్వర మహా పిరమిడ్కి, మహేశ్వర మహా పిరమిడ్కి. Thank you. శాకాహార జగత్ కి, పిరమిడ్ జగత్ కి జై. బోలో పత్రి మహారాజ్ కి జై. బోలో పత్రి మహారాజ్ కి. ధ్యాన జగత్ కి, శాకాహార జగత్ కి, పిరమిడ్ జగత్ కి. కట్టాలి, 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 చెయ్యాలి, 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 చెయ్యాలి. ధ్యాన జగత్ కి, శాకాహార జగత్ కి, పిరమిడ్ జగత్ కి. మన ఊరు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.